హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ క్యాప్సికం టమాటా కర్రీ అండి. సూపర్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే క్యాప్సికము, అలాగే రెండు మీడియం సైజు ఆనియను, అలాగే రెండు మీడియం సైజు టమాటాలను కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అయితే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయితే గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో one and half tablespoon oil వేసేసుకోవాలి. అలాగే జీలకర్ర, అలాగే ఆవాలు కూడా. ఇవన్నీ బాగా చిటపట అయిన తర్వాత మనము కచ్చాపచ్చా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, అలాగే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసేసి ఇవి కూడా బాగా మగ్గని ఇవ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. మూత క్లోజ్ చేసేసి కొంచెం సేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు తొందరగా మగ్గిపోవాలి అంటే ఉప్పు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసేసుకొని ఇవి బాగా మగ్గనిద్దాం. చూడండి, ఇక్కడ నేను మనకు సాల్ట్ ఎంత కావాలో అంత వేసేసుకొని అలాగే కొంచెం పసుపు వేసేసుకొని ఇవి బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, అవి బాగా మగ్గిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఇంకా క్యాప్సికంతో పాటు అవి కూడా మగ్గిపోతాయి కాబట్టి మనము క్యాప్సికమ్ కూడా వేసేసుకొని ఇలా బాగా మగ్గని తర్వాత కొంచెం సేపు ఫ్రై అయినాక ఇప్పుడు మనకు రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ కూడా వేసేసుకోవాలి. మెంతి పౌడర్ వేస్తే చేదు వస్తుందని వేయకుండా ఉండేరు, కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మెంతి పౌడర్ అయితే ఖచ్చితంగా వేసేసుకోండి. చూడండి, ఇక్కడ బాగా దగ్గరకు అయిపోయింది కదా. ఇక్కడ మనము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాం. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కూర ఈ కర్రీ కన్నా మీరు చేసి బాక్సుల్లోకి చిన్న పిల్లలకి పెట్టారు అంటే ఖాళీ చేసుకొని వస్తారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకునేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద కూడా మిగలచకుండా తినేస్తారు ఫ్రెండ్స్. మీ ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు సూపర్ టేస్టీగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Love you all.